మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడను ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమలపేట రోడ్ కావలి న్యూస్ చిత్తూరు జిల్లా చిత్తూరు నియోజకవర్గం కాపు సామాజిక వర్గాన్ని విమర్శిస్తే తదుపరి కార్యాచరణ తప్పదు అని వైసీపీ నాయకులు ఒకటవ డివిజన్ కార్పొరేటర్ శ్రీకాంత్ హెచ్చరించారు సోమవారం చిత్తూరు ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో సీఎం జగన్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించి నూట యాభై ఒక్క సీట్లను అప్పగిస్తే రెండు వేల ఇరవై నాలుగులో కాపు సామాజిక వర్గాన్ని విమర్శించడం నియోజకవర్గాలలో ఇరవై లక్షల మంది కాపు సామాజిక వర్గం ఉన్నారని కానీ నలభై ఏడు చోట్ల ఒకే సామాజిక వర్గానికి సీటు ఇవ్వడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు చిత్తూరులో రెండు వేల పంతొమ్మిదిలో నలభై నాలుగు వేల మెజారిటీతో గెలుపొందిన కాపు సామాజిక వర్గాన్ని విమర్శించడం తగదన్నారు ప్రస్తుతం చిత్తూరులో మరో సామాజిక వర్గానికి ఎమ్మెల్యే సీటుకు కేటాయించి కాపు సామాజిక వర్గానికి ఎంపీ టికెట్ ఇస్తామని మాట ఇచ్చి మాట తప్పడం పద్ధతి కాదన్నారు కాపు సామాజిక వర్గాన్ని విమర్శిస్తే మరో కార్యాచరణకు సిద్ధమవుతామని హెచ్చరించారు ఈ సమావేశంలో కో ఆప్షన్ నెంబర్ కోలా కిరణ్ ముప్పై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ పూర్ణ వైసీపీ నాయకులు రఘు రవి తదితరులు పాల్గొన్నారు ఈరోజు మనకు అనుకున్నది మనకు దక్కకుండా పోవడం బాధాకరం ఎందుకంటే ఈరోజు మనకు జగన్మోహన్ రెడ్డి సీఎం గారు చాలా వరకు అన్ని కులాలకు ప్రాధాన్యత ఇస్తూ మేమందరూ కూడా నమ్మి ఒక ఆయన ఆచరణ రెండు వేల పంతొమ్మిదిలో మాకుమ్మడి గడ పదలోకి రాజీనామా చేసి ఈ పార్టీకి రావడం ఈ పార్టీలో యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి కొత్తగా ఆయన అన్ని కులాలకు సమన్యాయం చేశాడు అందరూ కూడా మనము ఆయనకు మంచి మెజార్టీ అందించి నూట యాభై నూట యాభై ఒక్క స్థానాన్ని మనం ఇవ్వడం జరిగింది దీంట్లో మీకు తెలుసు పత్రికా విలేఖరులకు కానివ్వండి అందరికి కూడా మీకు తెలుసు ఒక కాపు కులస్తుల సామాజిక వర్గము అత్యధికంగా ఉండడము అందరికీ తెలుసు ఎందుకంటే ఈరోజు పరిస్థితి చూస్తే ఏది డిసైడ్ చేయాలంటే కాపు సామాజిక వర్గం ఒక పిల్లల మాదిరిగా వ్యవహరిస్తుంటుంది ఏ పార్టీకి ముందుకు రావాలా ఏ పార్టీ అధికారంలోకి రావాలంటే కాపు సామాజిక వర్గం ఉంటేనే అధికారానికి వస్తారు ఎందుకంటే మేము చెప్పుకునేది కాదు మీకందరికి కూడా ఇవన్నీ తెలుసు ఎందుకంటే ప్రజల్లో వచ్చి మార్పు రెండు వేల పంతొమ్మిదిలో కోరారు ఇచ్చాం అదేవిధంగా మా సామాజిక వర్గం కూడా న్యాయం చేస్తారనే ఉద్దేశంతో వచ్చి ఇచ్చాము ఆయన కొంతవరకు చేశాడు ఈరోజు చూస్తే రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చే కొద్దికి డెబ్భై రెండు నియోజకవర్గాల్లో ఇరవై లక్షల మంది కాపు సామాజిక వర్గం ఉన్నారు నలభై ఏడు మందికి ఒకే సామాజిక వర్గానికి ఇచ్చినారు మరో తెలంగాణ మరి చేయాలంటే ఇక్కడ కుదరదు నేను ఒక ముఖ్యమంత్రికి ఒక సోదర మాట్లాడుతూ ఉన్నాను ఎందుకంటే మా కులానికి మాకు ప్రాధాన్యత ఇవ్వాలి ఇచ్చినప్పుడే మాకందరిగ చెప్పుకునే అవకాశం ఉంటుంది మా కులం పెద్దలకి మీరు ఎంతసేపు మమ్మల్ని వాడుకొని వదిలేస్తే మేము దాని కార్యాచరణ ఏం చేయాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకుపోతాం ఎందుకంటే మాకు ఇంతవరకు బ్రాండ్ రాల బ్రాండ్ వచ్చింది కానీ మిమ్మల్ని నమ్మాం జగన్మోహన్ రెడ్డిని ఆ బ్రాండ్ కూడా పక్కన పెట్టి చేసినాం ఇప్పుడు తదుపరి ఏం చేయాలనే ఉద్దేశంతో మన కూడా మా పెద్దలంతా కూడా మాట్లాడినారు ఎందుకంటే ఇక్కడ చిత్తూరు తిరుపతి పొంగునూరు కేవిపత్తి అప్పట్లోనే ఎమ్మెల్యే అవ్వడం జరిగింది అదేవిధంగా తిరుపతిలో అత్యధిక తక్కువతో ఓడిపోవడం జరిగింది మా సామాజిక వర్గం ఈరోజు చిత్తూరులో నలభై నాలుగు వేలు మెజార్టీ గెలిచాడు సరే చిత్తూరులో ఇంకొక సామాజిక వర్గానికి ఇస్తూ అతనికి మన రాజ్యసభ ఇస్తామని కూడా ఆశ చూపించి పిండ్లకు పిచ్చి చెప్తూ కుట్టినట్టు చేసేసారు ఇది మీకు తగున ఎందుకంటే చిత్తూరు ప్రజలు ఎంతో ఆశతో ఒక పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో మేము పట్టం కట్టాము పట్టం కట్టిన దానివల్ల నూట యాభై ఒకటి వచ్చింది మీరు ఇదే పని చేశారంటే నెక్స్ట్ దాని తదుపరి మీకు తెలుస్తుంది ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తాను నా విజన్ అంతే ఎందుకంటే సామాజిక వర్గ న్యాయంగా పోతేనే చేసుకుంటా పోతేనే ప్రతి ఒక్కరికి సామాజిక న్యాయం చేస్తేనే మంచిది మీరు మీరు చెప్పి మీరు చేసింది చెప్పాను మీరు ఇప్పుడు చేయి మీరు చేసి ఉండేది సాయి రెడ్డి అతను మన మేడ రఘునాథ్ రెడ్డి అదేవిధంగా బాబురావుకి ఇచ్చారు మా పేరు ఎందుకు చెప్పాలా మమ్మల్ని ఎందుకు మా పేరు ప్రకటించాలా లేదా ఆల్టర్నేటివరన్నా ఇంకొక సామాజిక ఆ సామాజిక ఇంకొక కాపుకు అవకాశం ఇవ్వండి మీరు మా ఓట్లు మీ సీట్లా మా ఓట్లతో మీరు సీట్లు ఎక్కాలనా అందరికీ నమస్కారం ఈరోజు మేమందరికీ సమావేశం అవ్వడానికి ముఖ్య కారణం ఏమంటే రెండు వేల పద్నాలుగు నుంచి నేను ఈ వైఎస్ఆర్ పార్టీ ఉండడం జరిగింది ఆ రోజు నుంచి రెండు వేల పద్నాలుగులో చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో టీడీపీగా మేయర్లు ఉండడం జరిగింది అప్పట్లో వైసీపీ మూడు స్థానాలకే పరిమితమైంది ఆ రోజు పార్టీని నడపడానికి జగన్మోహన్ రెడ్డి గారు మరి మా పెళ్లి రామచంద్ర గారు పిలిచి మన జంగా గారు అయితే బాగుంటుందని చెప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది రెండు వేల పద్నాలుగులో అతనికి సీట్ ఇవ్వడం జరిగింది ఆ రోజు తక్కువ సమయంలో డెబ్బై వేల ఓట్లు రావడం అనేది ఆశా మాషిషం కాదు అది కేవలం మా సామాజిక వర్గంతోనే వచ్చినప్పుడు సభముఖం తెలియజేస్తున్నాను ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మన ఎక్స్ఎమ్మెల్యే సత్యనబా గారు ఆరు వేల ఓట్లతో గెలవడం జరిగింది అంటే మూడు వేల ఓట్లతో మేము ఉండి ఆ రోజు మేము ఎమ్మెల్యే వాళ్ళం సరే ఆ రోజు పార్టీని వాడకూడదు టీడీపీ రూమ్ వచ్చింది మేము ఎక్కడ పోకూడదు అనేసి డిసైడ్ అయ్యాం ఉంటే ఒకే పార్టీలో ఉండాలని మా ఎమ్మెల్యే మాకు చెప్పడం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు మనం నమ్మి మనకి సీట్ ఇవ్వడం జరిగింది కాబట్టి మనము ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ పోకూడదు ఎన్ని మమ్మల్ని ఎంతోమంది మా పులస్లే ఏమీ సిగ్గు లేదా మీరు ఎందుకు ఆ పార్టీలో ఉన్నారని అన్నా కానీ ఒకటే ఒకటి మేము నిర్ణయం తీసుకున్నాం జగన్మోహన్ సంక్షేమ పథకాలు మరియు ఆయన కాపు నేతం అనే చుట్టూ నాకు చాలా బాగా నచ్చింది అది సరే మన కాపులు న్యాయం చేస్తారు ఆయన సంక్షేమం బాగా నచ్చింది అని రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గాలిలో మరి మన జంగాల్పల్లి శ్రీనివాస ఉన్న సింపతితో నలభై వేల ఓట్ల మెజార్టీ రావడం అనేది ఇందాక మా సోదరు చెప్పినటువంటి అంత అత్యధిక మెజార్టీలో రావడము చిత్తూరు హిస్టరీలోనే చెప్పుకోదాల్సిన విషయం అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎక్కడ బై ఎలక్షన్ జరిగితే తిరుపతి బై ఎలక్షన్ అయితే ఏమి బద్వేర్ బై ఎలక్షన్ అయితే ఏమి కుప్పం ఏమి అదేవిధంగా కర్నూలులో నంద్యాల అయితే ఏమి మా ఎమ్మెల్యేని ఒక బ్రాండ్గా వాడుకున్నారు ఎలా అంటే నువ్వు వస్తేనే మాకు ఇక్కడ మీటింగ్లు పెట్టాలి ఓకే మా ఎమ్మెల్యే గారు ఏదో మినిస్టర్ వస్తుంది మనం తిరగదాము పాపము ప్రజల్లో వైఎస్ఆర్ తిప్పి తీసుకెళ్దాము అని పాపం ఆయన కష్టపడి తిరిగినాడు మమ్మల్ని అంతకు కూడా తిప్పినాడు రావాలి మీరు ఎంత మనకి కష్టపడాలని సంతోషం మంచి పార్టీలో ఉన్నాము తిరుగుతాము చేస్తామని సరే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన ఎమ్మెల్యే అవ్వడం జరిగింది చిత్తూరులో ఎలాంటి ప్రశాంత వాతావరణం ఐదు సంవత్సరాలు ముగియడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి సరే టికెట్ అన్నారు సంతోషం అదే రోజు నీకు రాజ్యసభ ఇస్తాము మీరు టికెట్ లేకపోయినా పర్లేదు మీకు అన్ని అంతకు మించి పదవి ఇస్తాము నేను ఢిల్లీలో చూడాలనుకుంటున్నాను ఆంధ్రాలో కాదని చెప్పి సీఎం మా ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది సరే మేము సంతోషపడ్డాం వైఎస్ఆర్ ఎవరు వచ్చినా మేము గెలిపించాలి తప్పకుండా గెలిపిస్తాం కూడా సరే ఇంకా రాజ్యసభ ఇస్తాను టీవీలో అనౌన్స్ చేసి అందరికి లాస్ట్ చివరికి అది ఏం జరిగిందో ఏమో తెలియదు ఈ సామాజిక వర్గానికి ఇస్తే ఓట్లు పెడతామే పడవో అనుకున్నారేమో కానీ ఇవ్వలేదు అది మేము ఖండిస్తున్నాం ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు